శ్రీమాత్రే నమః. జై గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మకర రాశి వారికి యోగించే దశలు అంటే వీటి జీవితంలో ఏ దశ వచ్చినప్పుడు జీవితంలో స్థిరపడతారు, ఏ దశలో ఇబ్బంది పడే అవకాశం ఉంది అన్న విషయాన్ని ముందుగా మనం యోగించే దశల గురించి తెలుసుకుందాం. ఒక విధంగా మకర రాశి వారికి యోగించే దశలో ఎక్కువ కాలం ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే వీళ్ళకి ఏంటంటే శుక్ర మహాదశ, బుధ మహాదశ, శని మహాదశ, అలాగే రాహు మహాదశ యోగించడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇంచుమించుగా మరి 20, 38, 47, 57, ఇంచుమించుగా 60 సంవత్సరాల పైన ఈ దశలు యోగించడం వల్ల మరి వాళ్ళు పుట్టినటువంటి నక్షత్రాన్ని బట్టి దశలు ప్రారంభమవుతాయి. కాబట్టి మరి ముందుగా మనం అనుకున్నటువంటి దశలు జాతకుడికి వస్తే జీవితంలో చాలా తొందరగా సక్సెస్ అయి నిలదొక్కుకోవడం జరుగుతూ ఉంటుంది. అంటే సహజంగా ఈ మకర రాశి వారికి బాధ్యతలు ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల ఏంటంటే వీళ్ళు చిన్నప్పటి నుంచే తల్లిదండ్రుల బాధ్యత, అన్నదమ్ముల బాధ్యత మోయవలసి ఉంటుంది. సహజంగా వీళ్ళు జన్మించిన తర్వాత ఏదో కారణాల వల్ల వీళ్ళ తల్లిదండ్రులు ఇబ్బందులు పడుతూ కామన్గా తల్లిలో తండ్రో దూరం అవుతూ ఉంటారు అన్నమాట. ఈ లగ్నంలో జన్మించిన వాళ్ళకంటే దూరం అంటే ఆ దూరం కాదు, ఏదో ఫిజికల్గా ఏదో కారణాల వల్ల మరి ఈ మకర రాశిలో లగ్నంలో జన్మించిన వారు తాతగారి దగ్గర పెరగడం కానీ, కేవలం తల్లి దగ్గర పెరగడం కానీ జరగడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల తొందరగానే వీళ్ళు ధనాన్ని సంపాదించి ఆ బాధ్యత తీసుకోవాల్సి ఉంటుంది. సో అందువల్ల ఏంటంటే ఈ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఎక్కువగా వీళ్ళకి అంటే రవి రాజగ్రహం అష్టమాధిపతి అవుతూ ఉంటాడు. అందుకని ఏంటంటే పాపం ఈ తండ్రి కారకుడు రవి అష్టమాధిపతి అవడం వల్లనో, ఆత్మకారకుడు అష్టమం అవటం వల్ల, ప్రభుత్వం అష్టమం అవటం వల్ల వీళ్ళకి ఈ ప్రభుత్వ రంగ సంస్థల్లో చిన్న స్థాయి ఉద్యోగాలు అంటే సబార్డినేట్గా అంటే క్లాస్ 4 అటెండర్ స్థాయి, డ్రైవర్ స్థాయి ఉద్యోగాలు ఎక్కువ మంది ఈ మకర లగ్నం వారికి రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే వారసత్వంగా వచ్చే ఉద్యోగాలు అన్నమాట. అంటే ఫాదరు ఏదో వారసత్వంగా జాబ్ చేస్తూ ఉంటాడు, దాని తర్వాత ఈ అబ్బాయికి అదే ఉద్యోగం రావడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మున్సిపల్ కార్పొరేషన్లోను ఈ పంచాయతీల్లోనూ ఎక్కువగా రావడం జరుగుతుంది. అంటే అందరి విషయంలో అలా కాదు, కొందరి విషయంలో మాత్రం ఇది అనుకోవాలి, మిగతా వాళ్ళు పెద్దగా ఏం ఫీల్ అవ్వద్దు. కామన్గా ఈ రాశి వారికి స్ట్రగుల్ ఉంటుందని చెప్పడం జరుగుతుంది. అలాగే వీళ్ళు కార్మిక నాయకులుగా సాధారణ స్థాయిలో, అంటే ఇక్కడ ఈ రాశికి శని లగ్నాధిపతి అవుతూ దశమంలో ఉచ్చ పొందుతాడు. అయితే వీళ్ళు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వెళ్ళే అవకాశం ఉంది. అంటే ఒక కార్మిక నాయకుడిగా జీవితం స్టార్ట్ చేసి మరి మరి గొప్పగా గొప్ప లీడర్గా, అంటే ప్రపంచ స్థాయి భారతదేశంలో నెంబర్ 1గా కూడా ఎదిగే వాళ్ళు కూడా ఉన్నారు. అమెరికా రాష్ట్రాన్ని కూడా ప్రెసిడెంట్లుగా చేసిన వాళ్ళు ఈ మకర లగ్నం వాళ్ళు కూడా ఉన్నారు. బట్ ఏదైనా కామన్గా ఈ మకర రాశి వాళ్ళు ప్రారంభంలో జీవితంలో కష్టాలు అనుభవించి తర్వాత పైకి రావడం జరుగుతుంది. వీళ్ళకి శని మహాదశ జీవితంలో బ్రహ్మాండంగా యోగిస్తుంది. మరి ప్రారంభంలో ఈ దశ వచ్చినా, చదువుకున్న టైంలో ఈ దశ వచ్చినా చాలా ప్రాక్టికల్గా అటు కుటుంబ బాధ్యతలు మోస్తూ తనకు తాను పోషించుకుంటూ తనకు తాను ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ ఒక క్రమశిక్షణగా చాలా నిజాయితీగా రావడం జరుగుతుంది. మొత్తం మీద ఈ మకర లగ్నం వారికి శని మహాదశ వస్తే జీవితం స్థిరపడిపోయినట్టే. దాని తర్వాత ఇంక జీవితాంతం వారు దేనికోసం బాధపడక్కర్లేదు, అంత ఉన్నత స్థాయికి తీసుకెళ్తూ ఉంటుంది. ఒక అటు ధనాధిపతి అవుతుంటాడు, ఇటు దశమ స్థానంలో ఉచ్చ పొందుతూ ఉంటాడు. అయితే దాని తర్వాత శుక్ర మహాదశ, అంటే శుక్రుడు ఈ రాశి వారికి యోగకారకుడు. పంచమ దశమాధిపతిగా అటు సంతానాన్ని, అటు ఉద్యోగాన్ని, అటు భార్యని, అలాగే కంఫర్ట్స్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఒక సంతోషకరమైన జీవితం ఈ శుక్ర మహాదశలో వీళ్ళు పొందడం జరుగుతూ ఉంటుంది. ఇది 20 సంవత్సరాల పాటు జాతకుడిని ఏ స్థాయిలో ఉన్నా ఒక గృహాన్ని, ఏదో సినిమాలో చెప్పినట్టు చక్కని సంసారం, మంచి గృహం, అందమైన భార్య, హ్యాపీగా ఉన్నంతలో ఆనందంగా ఉండడానికి ఈ శుక్ర మహాదశ జీవితంలో వీళ్ళని స్థిరపడేలా చేస్తుంది. అయితే ఇమీడియట్గా వచ్చినటువంటి రవి మహాదశ జాతకుడికి చాలా వరకు పనిష్మెంట్ ఇస్తుంది కాబట్టి శుక్ర మహాదశలో కూడా చాలా జాగ్రత్తగా ఉండవలసి ఉంటుంది. అంటే ఎలాగా చాలా నిజాయితీగా చట్టానికి లోబడి మన ధర్మానికి లోబడి ఉండవలసి ఉంటుంది అన్నమాట. అలాగే శుక్ర మహాదశలో ఏదన్నా తప్పు పని చేస్తే తర్వాత వచ్చే రవి దశ శుభ్రంగా క్లీన్ చేస్తూ ఉంటుంది అన్నమాట. ఏదైనా శుక్ర మహాదశ అన్నది మీ జీవితంలో సుఖపడే దశ, శని మహాదశ స్థిరపడే దశ. ఇక బుధ మహాదశ విజ్ఞానాన్ని, జ్ఞానాన్ని, జీవితం ఎలా బతకాలి, ఎంత లాజిక్గా ఉండాలి, ఎక్కడ ఏ విధంగా ప్రవర్తించాలి, ఎక్కడ పెరగాలి, ఎక్కడ తగ్గాలి అన్నది బుధుడు వీళ్ళకి నేర్పడం జరుగుతూ ఉంటుంది. అంటే షష్ఠ భాగ్యాధిపతిగా అంటే పోలీస్ ట్రైనింగ్లో అంటారన్నమాట. షష్ఠ భాగ్యాధిపతి అంటే మరి మిలిటరీలో చేరిన వాళ్ళకి ముందు ట్రైనింగ్ ఇస్తారు. సగం మంది అక్కడే వెనక్కి వచ్చేస్తుంటారు అనమాట. కానీ తర్వాత మంచి భవిష్యత్తు ఉంటుంది. బట్ ఈ విధంగా బుధుడు వాళ్ళకి ఎలా బతకాలో నేర్పుతాడు, ధనం ఎలా సంపాదించాలో నేర్పుతాడు, అలాగే ఎలా పొదుపు చేసుకోవాలో చెప్పడం జరుగుతుంది. చివరికి భక్తి పుణ్యాన్ని కూడా వచ్చే జన్మ కూడా బాగుండేలాగా వీళ్ళు జాగ్రత్త పడడానికి ఈ బుధ మహాదశ వీళ్ళకి యోగిస్తుంది. ఈ మూడు దశలు కూడా చాలా హ్యాపీ. అయితే ఇంకా రాహు మహాదశ. రాహు మరి శనిలాగే ఈ రాశి వారికి ధనాధిపతిగా ఉండడం జరుగుతుంది. అయితే రాహులో కొంత కల్తీ ఉంటుంది. ఎక్కడ ఏ గ్రహంతో కలిసి ఉంటే, ఏ భావంలో ఉంటే ఆ ఫలితాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. మరి వీళ్ళకి మిథున కన్యల్లో ఉన్న, సింహంలో ఉన్న, వృషభంలో ఉన్న, సో ఏదైనా ఈ సినిమా పరిశ్రమ వాళ్ళకి, ప్రస్తుతం ఉన్నటువంటి సాఫ్ట్వేర్ రంగం వాళ్ళకి సులభంగా తొందరగా ధనం సంపాదించి ధనాన్ని ఇచ్చి గ్రహం రాహు గ్రహం. అందువల్ల ఏంటంటే వీళ్ళు కొద్ది వరకు మరి చట్టానికి వ్యతిరేకంగా అవినీతి మార్గాల ద్వారా, అంటే ఏదన్నా గవర్నమెంట్ ఆఫీసర్గా ఉంటూ కోట్ల రూపాయలు సంపాదించే విధంగా ఈ రాహు మహాదశ ఈ మకర రాశి వారికి ఉంటుంది. అంటే చేసేదేమో చిన్న ఉద్యోగం ఉంటుంది, ఏ మామూలుగా ఒక ఆర్ఐ స్థాయో లేదంటే ఒక ఎస్ఐ స్థాయి ఉంటుంది. కానీ ఎవరో సంపాదించినటువంటి కోట్లు సంపాదిస్తూ ఉంటారు, చివరికి ఇబ్బంది పడడం కూడా జరుగుతూ ఉంటుంది. సో ఏదైనా రాహుదశ కూడా కొంతమందికి మంచిదనే చెప్పుకోవాల్సి ఉంటుంది. బట్ ఏదైనా ఈ నాలుగు దశలు వీళ్ళకి అనుకూలిస్తాయి. ఇక బాగా ఇబ్బంది పెట్టే దశ రవి మహాదశ, అష్టమాధిపతి కాబట్టి అప్పటిదాకా వీడు చేసిన దాన్ని బట్టి వీటికి ఆ సంపాదించిన ధనము పేరు ప్రఖ్యాతులు ఉండాలన్నా, ఆ పేరు ప్రఖ్యాతులు పోవాలన్నా, ఉద్యోగం ఉండాలన్నా, ఉద్యోగం పోవాలన్నా రవి నిర్ణయిస్తాడనమాట. రవి మహాదశలో అప్పటిదాకా చాలా జాగ్రత్తగా ఉంటే ఓకే, ఏమాత్రం అవినీతి మార్గంలో వెళ్ళినా రవి కంపల్సరిగా మరి తగు విధమైన పనిష్మెంట్ ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక చంద్రమహాదశ ఈ రాశి వారికి సప్తమాధిపతి అవడం వల్ల ఒక విధంగా చంద్రుడి యొక్క బలాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది అన్నమాట. అంటే చంద్రుడు మనకి ఈ తిథుల ప్రకారం ఆ చంద్రుడికి అధిపతులు మారుతూ ఉంటారు అన్నమాట. సో ఉదాహరణకి అష్టమంలో పుడితే రాహు యొక్క ప్రభావం ఉంటుంది. ఈ విధంగా కొంత ఆ సబ్జెక్టు వేరు, కానీ మొత్తం మీద అంటే చంద్రుడి యొక్క స్థితిని బట్టి ఫలితం రావడం జరుగుతూ ఉంటుంది. అందుకనే మకర రాశి వారికి వివాహం తర్వాత జీవితం ఒకలా ఉంటుంది, వివాహానికి ముందు ఒకలా ఉంటుంది. కాబట్టి మొత్తం మీద చంద్రుడు పెద్దగా వీళ్ళకి యోగించడు. అంటే రవి ఇచ్చిన ఫలితం ఇంచుమించు చంద్రుడు కూడా ఇచ్చేస్తుంటాడు అన్నమాట. ఆ విధంగా ఉంటుంది. కుజుడు చాలా వరకు సొంత గృహాన్ని ఇచ్చినప్పుడు కూడా కొంతవరకు అన్నదమ్ముల వాళ్ళు ఇబ్బంది పెడుతుంటాడు. వైవాహిక జీవితంలో చికాకులు వస్తుంటాయి.
అధికారుల వల్ల ఇబ్బందులు, మొత్తం మీద కుజుడు ఇబ్బంది పెట్టే గ్రహం, రవిచంద్రులు ఇబ్బంది పెట్టే గ్రహం. ఇంకా గురువు సాధారణంగా ఏంటంటే ఎవరికి పెద్దగా కష్టపెట్టడం, కానీ తెలియకుండానే కొంత ఇబ్బంది పెడుతుంటాడు. అందువల్ల ఏంటంటే గురు దశ కూడా పెద్దగా యోగించే అవకాశం లేదు. బట్ ఏదైనా మకర రాశి వారికి 4 దశలు యోగిస్తూ ఉంటాయి. అంటే వీళ్ళు ఎక్కువగా హనుమాన్ అంటే మంగళవారం రోజు హనుమాన్ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి ఆంజనేయుని పూజించుకోవడం, హనుమాన్ చాలీసా చదువుకోవడం మంచిది. దాని తర్వాత ఏంటంటే సూర్య భగవాన్ని ఖచ్చితంగా ప్రతిరోజు సూర్య నమస్కారం చేసుకొని ఆదిత్య హృదయం చదువుతూ, చాలా వరకు ఈ మకర లగ్నం మకర రాశి వారికి తండ్రి గారితో పెద్ద సఖ్యత ఉండదు. ఏదో విధంగా స్ట్రగుల్ ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వీళ్ళు తండ్రి గారితో స్నేహంగా ఉన్నట్టు ఉండాలి. అంటే ఆయన చెప్పినట్టు వినడం, ఆయన యొక్క అవసరాలు చూడడం, ఈ విధంగా ఫాదర్కి అంటే ఒకవేళ తండ్రి గారు లేనప్పుడు తండ్రి సమాన వ్యక్తులుగా గురువుకో లేదంటే భగవంతుడికో సేవ చేసుకోవడం వల్ల ఈ మకర రాశి వారికి చాలా వరకు జీవితం ఉన్నంతలో ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. స్వస్తి.